Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part twenty eight. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు నాకు కొంచెం కోల్డ్ చేసిందండి, వాయిస్ కొంచెం డిఫరెంట్ మీకు తెలుస్తుంది. సో రెండు రోజులు అడ్జస్ట్ అయిపోండి ఈ వాయిస్తో. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎక్కడున్నావే? ఇక్కడ ఉజ్వల్ వాళ్ళు ఆల్రెడీ వచ్చేశారు, సాక్షిని కూడా తెచ్చుకున్నాడు, నీదే లేటు, త్వరగా రా అంటుంది ఫోన్లో లక్కీ నందినితో. ట్రాఫిక్ జామ్ అయ్యిందే, వచ్చేస్తాను, పెళ్లి టైంకి ఉంటాను కదా. అవును, పూలదండలు తాళిబొట్టు తెచ్చుకున్నావా? నిన్న అడగడం మర్చిపోయాను, లేదంటే దారిలోనే నేనే తీసుకొని రానా అని అడుగుతుంది నందిని. అవసరం లేదు, అన్నీ తెచ్చాడు, జస్ట్ పూలదండలు చాలు అంటూ, అయినా ఈ తింగరోడ్తో ఎంత డబ్బునా వీడితో తాళి కట్టించుకుంటానా? నాకు తాళి కట్టాలంటే మినిమం ఉండాలి, ఎంత లేదన్నా అతని కటౌట్ చూసి నేనే కాదు అందరూ పడిపోవాలి అనుకుంటూ తన ఎదురుగా ఉన్న ఒక అతన్ని వెనక నుంచి చూస్తూ, కనీసం ఇలా సిక్స్ పాయింట్ టూ ఫీట్ ఉండాలి, హైట్కు తగ్గ వెయిట్, వైటు, ఉంగరాల జుట్టు, ఇంకా ఫేస్ కు వచ్చేసరికి అని లక్కీ అనుకోగానే అతను తన వైపు తిరుగుతాడు. అంతే, షాక్ అయిపోయింది లక్కీ. ఆ ఫేస్ చూస్తే ఏంటి అని అడుగుతుంది నందిని ఫోన్లో. అంటే మనసులో అనుకున్నయన్నీ బయటికి అనేసింది లక్కీ. ఇక వెంటనే కాల్ కట్ చేసి, ఏంటండి బావగారండి ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది లక్కీ భయపడుతూ. ఎందుకంటే ఆమె ఇందాక చూసిన six point two feet cutout శౌర్యాది కాబట్టి. ఆ మాట నేను అడగాలి లక్కీ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు శౌర్య. అది అది నేను నేను మరి మా కాలేజ్ నుంచి ఒక క్యాంపు పడింది ఇక్కడ దగ్గరలోనే, ఆ అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను, మా ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్తానంది అంటూ ఏదో ఒక అబద్ధం చెప్పేసింది లక్కీ. అవునా, మరి ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడిగాడు శౌర్య దగ్గరికి వస్తూ. అసలు శౌర్యను అక్కడ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు లక్కీ. అది కాక అతను యూనిఫామ్ లో కూడా లేడు. అదే మిమ్మల్ని చూడేసరికి కంగారు వచ్చేసింది అంటుంది నార్మల్ గా ఉండడానికి ట్రై చేస్తూ Lucky. It's okay, cool, tiffin చేసావా అని అడిగాడు శౌర్య. చేశానండి బావగారండి. ఇవాళ మీకు డ్యూటీ లేదా అండి బావగారండి అని అడుగుతుంది లక్కీ.
డ్యూటీలోనే వచ్చాను పాప అంటూ బైక్ ఆనుకొని నించొని ఒక ఫోన్ కాల్ చేశాడు. వెంటనే రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, ఇవాళ తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళ జాబితా అంటూ ఒక పెద్ద లిస్టు శౌర్య చేతిలో పెట్టాడు. ఇక శౌర్య అందరి పేర్లు చదువుతున్నాడు. తన పేరు ఎక్కడ వస్తుందో అని భయంతో హడలిపోతుంది లక్కీ. కానీ ఆఖరిగా లక్కీగా Ujjwal alias blade Uma and Devata అని చదివి, దేవత ఏంటి ఇలాంటి పేరు కూడా ఉంటుందా, పైగా ఆమె ఇంటి పేరు కూడా లేదు అని అడిగాడు శౌర్య ఆ వ్యక్తిని. ఏమో సార్, ఇది పెళ్ళయ్యే వరకు గ్యారంటీ లేదు, అన్నీ కరెక్ట్ గానే ఉంటే రిజిస్ట్రేషన్ అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాటలు వినిపించుకోకుండా, అమ్మయ్య మొత్తానికి నా పేరు దేవత అని రాయించాడా, ఈ ఉజ్వల్ గానికి గుడి కట్టాలి, చూడ్డానికి తింగరోడ్లా కనిపించిన పేరు బాగానే రాయించాడు, బావకి దొరకకుండా నాకు అది ప్లస్ పాయింట్ అయ్యింది. ఉజ్వల్ ఎలియాస్ ఇంకా ఏదో ఉందే, ఆ గొప్పోళ్ళు కదా, ఎంత పొడుగు పేరైనా పెట్టుకుంటారు, మనకెందుకు అనుకుంటూ అలాగే నిలబడింది లక్కీ. ఏంటి నీ ఫ్రెండ్ ఇంకా రాలేదా అని శౌర్య అనగానే వెంటనే లక్కీ ఫోన్ చేసి, ఎక్కడున్నావు? ట్రాఫిక్ లో ఉన్నావా? అలాగలాగే, ఎంతసేపైనా ఇక్కడే వెయిట్ చేస్తాను అంటూ తెగ యాక్టింగ్ చేస్తూ కాల్ కట్ చేసి, బావగారండి నా ఫ్రెండ్ రావడానికి చాలా టైం పడుతుంది అంటూ లక్కీ తన రెండు చేతులు దూరంగా చాచి చూపించి చెప్పింది. మీ పని అయిపోతే మీరు వెళ్ళిపోండి, నా గురించి ఆలోచించొద్దు, నేను సేఫ్ గానే ఉంటాను అంది అతి వినయం నటిస్తూ లక్కీ. ఏంటే నువ్వు నిజంగా నాకు భయపడుతున్నావా లేక నటిస్తున్నావా? నాకేదో డౌట్ గా ఉంది, కాసేపు ఉంటానులే, నాకు పెద్దగా పని లేదు స్టేషన్లో అంటూ బైక్ పైనే ఎక్కి కూర్చున్నాడు. దేవుడా, ఇప్పుడు ఈ ఉజ్వల్ గాడు గాని బయటికి వస్తే నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఉండగా నందిని వచ్చి ఆగుతుంది. అమ్మయ్యా, నా ఫ్రెండ్ వచ్చింది, వెళ్ళిపోతానని చెప్పి ఆ ఆఫీస్ చుట్టూ ఒక రౌండ్ వేసి వస్తాను, ఈ లోపల ఈ మహానుభావుడు వెళ్ళిపోతాడు అని ఫాస్ట్ గా అదిగో నా ఫ్రెండ్ వచ్చేసింది అంటూ అటువైపు పరిగెత్తింది లక్కీ నందిని దగ్గరికి. ఏంటి రెడీనా లోపల అంతా అని నందిని అడుగుతుంది. వెనకే వచ్చిన శౌర్య, ఏంటి రెడీ, ఎక్కడ రెడీ అని అడుగుతాడు డౌట్ఫుల్ గా. అదే బావగారండి క్యాంపు చెప్పాను కదా, హెల్త్ క్యాంపు అంటూ నందిని వైపు తిరిగి కన్ను కొడుతుంది. అవునా, అదెప్పుడు అని మెల్లిగా అడుగుతుంది నందిని.
జస్ట్ వెయిట్ అని నందినికి చెప్పి మీరు వెళ్ళండి బావగారండి అంటుంది లక్కీ. అలాగే అని వెళ్తాను అంటూ ఉండగా కయ్యూం బయటికి వచ్చి వదిన అన్నయ్య రమ్మంటున్నాడు అన్నాడు లక్కీని చూస్తూ. పాపం వాడు శౌర్యాన్ని సరిగ్గా గుర్తుపట్టలేదు. మన హీరో గారు మఫ్టీలో ఉన్నారు కదా. అంతే షాక్ అయిన లక్కీ నిన్నే పిలుస్తున్నారు అంటూ తన పక్కనున్న నందినిని చూస్తుంది. నన్నెందుకు అంటుంది నందిని. మీ ఫ్రెండ్ని ఎందుకు లోపలికి పిలుస్తున్నాడు అని అడుగుతాడు శౌర్య. అతని మాట వినిపించుకోకుండా సాక్షి సంతకానికి తెచ్చేసుకున్నారా? అయితే లోపలికి రండి, టైం అవుతుంది రిజిస్ట్రేషన్ కి అంటాడు మళ్ళీ కయ్యూం గాడు. చేసేశాడు దరిద్రుడు, అంతా నాశనం చేసేశాడు అని మనసులో తిట్టుకుంటూ అది బావగారండి అనగాని ఓకే ఈ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంటుందన్నమాట. ఈమె వైపు నుంచి సాక్షి సంతకం నువ్వా? నువ్వు సిగ్నేచర్ చేస్తున్నావా? సరే ఒక మంచి పనే జరుగుతుంది కదా, ఆ అబ్బాయి తరఫున నేను సిగ్నేచర్ పెడతానులే, పద లోపలికి అన్నాడు శౌర్య. అంతే షాక్ కొట్టిన కాకిలా అయిపోయింది లక్కీ. ఇంకొక మాట మాట్లాడకుండా నందిని చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది లక్కీ. నందిని కూడా షాక్ అవుతుంది నెక్స్ట్ ఏం జరుగుతుందో లోపల అని. అలా లోపలికి వెళ్ళగానే అదిరిపడి పారిపోబోయాడు బ్లేడు ఉమా. వాణ్ణి గట్టిగా పట్టుకుని భయపడకు పెళ్లి కొడక, డ్యూటీలో లేను కదా, ఎరా నువ్వే నా పెళ్లి చేసుకునేది అని అడిగాడు శౌర్య. ఉజ్వల్ ఎందుకు భయపడుతున్నాడో అర్థం కాని లక్కీ నందినిని చూపిస్తున్నాడు అనుకొని అవునని చెప్పు అవునని చెప్పు అంటుంది లక్కీ. ఏంటి లక్కీ వాళ్ళ అన్నయ్యని తెచ్చుకుంది తనే ధైర్యంగా ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అని సీన్ని మరోలా అర్థం చేసుకున్న ఉమా రెచ్చిపోయి అవును నేనే ఆమెను పెళ్లి చేసుకోబోతున్నాను అంటాడు. అవునా, మరి సాక్షి సంతకం నేను పెట్టానా అన్నాడు శౌర్య. దానికి వెంటనే లక్కీ వైపు చూస్తాడు బ్లేడ్ ఉమా. ఎలాగోలా పెళ్లి కావడం లక్కీకి లక్ష్యం. అక్కడ ఏం జరుగుతుందో శౌర్య ఎందుకు వచ్చాడో అస్సలు ఆలోచించకుండా పెట్టుమను పెట్టుమను అంటుంది పక్క నుంచి మెల్లిగా లక్కీ. పెట్టు అంటాడు బ్లేడ్ ఉమా రెచ్చిపోయి. శౌర్య చెల్లెలు నా చేతిలో ఉండగా తనే నాకు అభయం ఇస్తుంటే ఇంకా నాకేంటి భయం అనుకుంటూ వెంటనే రిజిస్ట్రేషన్ పేపర్లు ఇవ్వడంతో ముందుగా బ్లేడ్ ఉమా నందిని సిగ్నేచర్లు పెడతారు. ఆ తర్వాత లక్కీ శౌర్య పెడతారు. అసలు ఎక్కడ పెడుతున్నారో తెలియనంతగా కన్ఫ్యూజ్ గా పెట్టడంతో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్థానంలో శౌర్య లక్కీ, విట్నెస్ సిగ్నేచర్లు మాత్రం నందిని బ్లేడ్ ఉమా పెట్టేశారు. సార్ పెళ్ళైపోయింది, దండలు మార్చుకోండి అన్నాడు రిజిస్ట్రేషన్ ఆఫీసర్.
Thank you sir అని దర్పంగా అంటాడు శౌర్య. ఇక శౌర్యాన్ని చూస్తూ, మిస్టర్ శౌర్య, నీ చెల్లెలు నా భార్య అయ్యింది, ఇక నువ్వు నన్ను ఏమీ పీకలేవు అంటాడు దండలు చేతిలో పట్టుకుని బ్లేడ్ ఉమ. వెంటనే శౌర్య ముందుకు వచ్చి ఒకే ఒక్క దెబ్బ చెంప దెబ్బ కొట్టడంతో ఫ్లోర్ ని ముద్దాడతాడు బ్లేడ్ ఉమ. ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టావు? నేను ఇప్పుడు నీ చెల్లెలు వైఫ్ని, సారీ సారీ హస్బెండ్ని, నన్ను అలా కొట్టకూడదు అంటాడు ఉజ్వల్ ఎలియాస్ బ్లేడ్ ఉమ పండుకొనే పైకి చూస్తూ. ఏంట్రా కొట్టకూడదు? అవును కొట్టకూడదు, కానీ నరికేస్తాను నా కొడక అన్నాడు శౌర్య. అదేంటి నువ్వు తెలుగు సినిమాలు చూడవా? బావ ఎంత దుర్మార్గుడైనా దుష్టుడైనా చెల్లెలు ముఖం చూసి ఆమె భర్తని వదిలేస్తాడు మన తెలుగు సినిమా హీరో, నువ్వు మాత్రం కొడుతున్నావు, ఇది అస్సలు మంచి పద్ధతి కాదు అంటాడు ఉమా లేచి కూర్చొని బుద్ధిగా అలిగినట్లుగా ఫేస్ పెట్టి. ఇప్పుడు ట్రెండ్ మారిందిరా, హీరో హీరోయిన్ చెల్లెలు ఇద్దరూ కలిసి దుష్టుడు దుర్మార్గుడైన బావగారిని కొట్టి చంపుతున్నారా, ఏమా నందు కొడదామా వీణ్ణి అని అడిగాడు శౌర్య. కొడదామన్నయ్య అంటూ ఉమని ఒక చెంప దెబ్బ కొడుతుంది నందిని కూడా. అదేంటి ఈ అమ్మాయి ఎందుకు కొట్టింది అని ఉమా అనగానే, ప్లీజ్ అండి బావగారండి, కొట్టకండి బావగారండి అంటూ శౌర్య ముందుకు వచ్చింది లక్కీ. అదేంటి బావగారు అంటున్నావు, మీ అన్న కాదా అని అడిగాడు ఉమా. బాగా తన్నులు తిని కూడా కన్ఫ్యూజన్ లో ఉన్న ఉమా ఇంకా కన్ఫ్యూజ్ అవుతూ, అన్నా అలాంటి వాళ్ళెవరూ నాకు లేరు, నువ్వు కాసేపు సైలెంట్ గా ఉండు అంటూ, బావగారండి ప్లీజ్ అండి, ఇప్పుడు మాకు పెళ్ళయిందండి, మమ్మల్ని వదిలేయండి అంటుంది లక్కీ. పెళ్లి అయ్యింది నీకు వాడికి కాదు, నీకు నాకు అంటూ లక్కీ చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు శౌర్య. అంతే, షాక్ అవ్వడం లక్కీనే కాదు బ్లేడ్ బొమ్మ వంతు కూడా అయ్యింది. ఇక శౌర్యతో పెళ్లి జరిగిందని అర్థమైన లక్కీ కళ్ళు తిరిగి పడిపోయింది అప్పుడే. కట్ చేస్తే ఈవినింగ్ కళ్ళు తెరిచేసరికి తను తన హాస్టల్లో ఉంది. నందిని ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ కనిపిస్తారు ఎదురుగా. అసలు ఏం జరిగింది? పాత సినిమాలో కోమాలోంచి వచ్చిన పేషెంట్ లాగా అడుగుతుంది లక్కీ. అప్పుడే శౌర్య హాస్టల్లో పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చాడు. అతన్ని చూసిన లక్కీ భయపడి బీరువా పక్కన వెళ్ళి దాక్కుంది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.